హలో అండి, ఏంటి ఇన్ని బంతిపూలు, ఏంటి ఫంక్షన్ అనుకుంటున్నారా? ఇదిగో ఇక్కడ చూడండి, ఆ అక్క వాళ్ళ కోడలి శ్రీమంతం. సింపుల్గా లిమిటెడ్ మెంబర్స్ని పిలిచి చేస్తున్నారు. వీళ్ళే డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నారు. ఇంకా పూల మార్కెట్కి వెళ్ళి 15 కేజీ బంతిపూలు తీసుకొచ్చారు. ఇంకా వీళ్ళకి మేము కూడా హెల్ప్ చేస్తున్నాము. డిఫరెంట్ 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 కాంబినేషన్లో బంతిపూలు గుచ్చుతున్నాము. ఇంకా అక్కడ వాళ్ళు పింక్, వైలెట్ చామంతి పూలు కూడా తీసుకొచ్చారు. అవి వేస్ట్ అవుతాయి అని వాళ్ళు బాధపడుతూ ఉంటే నేను జస్ట్ ట్రై చేశాను, ఇలా అల్లాను. పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది, క్యూట్గా అనిపించింది. మాకు అప్పుడే ఒక ఐడియా వచ్చింది, అమ్మాయికి, శ్రీమంతం అవుతున్న అమ్మాయికి ఇది పూల జడలాగా వేస్తే బాగుంటుంది కదా, తన శారీ కూడా పింక్ కలర్ కదా, మ్యాచ్ అవుతుంది అనుకుని పక్కన పెట్టాము. ఇంకా అక్కడ వాళ్ళు ధర్మకోల్ది మదర్ డాటర్ది తీసుకొని వచ్చారు. దానికి చుట్టూరుగా గులాబీ పూలతో ఇలా గుండె సూదితో గుచ్చాను. మదర్ కొప్పుకి వైలెట్ పూలతో గుచ్చాను. తర్వాత ఎల్లో కలర్ చామంతి పూలు, ఫేస్ దగ్గర వైట్ కలర్ చామంతి పూలు పెట్టి ఇంకా అన్ని గుండె సూదులు పెట్టి ఎక్కడికక్కడ ఫిక్స్ చేశాను. నిజంగా టోటల్గా అయిన తర్వాత మాత్రం లుక్ అయితే చాలా బాగుందండి. నిజంగా నాకు కూడా చాలా నచ్చింది, వాళ్ళకు కూడా చాలా నచ్చింది. ఇంకా నాలో ఉన్న క్రియేటివిటీకి నేనే శభాష్ అనుకున్నాను, <laughs> నేను కాదు. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇంకా ముందు రోజు ఇవన్నీ పనులు చేసేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగే ఇంకా శ్రీమంతం పనులు స్టార్ట్. ఇంకా నేను మార్నింగ్ ఇంట్లో పనులన్నీ హడావిడిగా చేసేసుకొని దేవుడి దగ్గర దీపం పుట్టించి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి తనకు ఫ్రెంచ్ జడ వేశాను అమ్మాయికి. తర్వాత నేను అల్లిన అది ఉంది కదా చామంతి పూలది, అది పైనుంచి కింద వరకు దారంతో కడుతున్నా, అటు ఇటు పోకుండా. పైన మల్లెపూలు, కనకాంబరాలు అలా 2-3 స్టెప్స్ పెట్టి యూపిన్స్ పెట్టేశాను. టోటల్గా చూడడానికి అయితే పూల జడలాగా అనిపించిందండి. మనం బయట పూల జడ, పూల మార్కెట్లో పూల జడ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాం కదా, అలా అనిపించింది టోటల్గా అయ్యాక నాకైతే. అందరికీ కూడా చాలా నచ్చింది. మీరు కూడా చూడండి ఎలా ఉంది, బాగుంది కదా. అక్కడ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు విజయవాడలో తీసుకొచ్చారు మల్లెపూలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనకైతే ఇక్కడ అంత ఫ్రెష్గా ఉండవు, అంటే బయట ఎక్కడ దొరుకుతాయేమో కానీ వాళ్ళైతే స్మెల్ కూడా ఇట్లా చాలా బాగా వస్తుంది. స్వీట్స్ కూడా వాళ్ళు విజయవాడ నుంచి తీసుకొచ్చారండి. కాకినాడ కాజా, బాదుషా, లడ్డు అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి. అక్కడ ఆర్డర్ చేయిస్తారంట. మంచి నెయ్యితో చేసినట్టున్నారు, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న పెట్టారు, వాళ్ళ అత్తమ్మ మామయ్య, తర్వాత వాళ్ళ హస్బెండ్ ఇంకా పెట్టి గాజులు వేసి అక్షింతలు వేశారు. ఇంకా నేను మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారని చెప్పి త్వరగా వెళ్ళి ఆయనని తీసుకొని వచ్చి ఇద్దరం కలిసి అక్షింతలు వేసినాము. తర్వాత నేను మా ఫ్రెండ్ కలిసి ఇంకా తనకి గిఫ్ట్ పెట్టి ఆశీర్వదించడం. వచ్చిన ముత్తైదులందరూ తనని ఆశీర్వదించారు. వాళ్ళందరే కాదు, మీరు కూడా తనని ఆశీర్వదించండి. తనతో పాటు పుట్టబోయే బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి అని చెప్పి ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని ఆశీర్వదించండి. పుట్టే ఆడైనా మొగైనా సరే ఇవాళ రేపు ఎవరైనా ఒకటే కదా, కాకపోతే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని ఆశీర్వదించండి. ఆల్రెడీ శ్రీమంతం వీడియో నేను షార్ట్లో పెట్టాను. అప్పుడు మన సబ్స్క్రైబర్ శ్రీనివాసులం గారు లతమ్మ లాంటి మంచి మనసున్న పాప పుట్టాలమ్మ మీకు అని కామెంట్ చేశారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా అక్క వాళ్ళు కూడా వాళ్ళకి హెల్ప్ చేసినందుకు చాలా thanks చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను వీళ్ళనే కాదండి, ఎవరికైనా సరే హెల్ప్ చేయడానికి ముందుంటా. అంటే నా వల్ల కాకపోయినా సరే, నా హెల్త్ బాగాలేకపోయినా, బ్యాక్ పెయిన్ వచ్చినా, బాడీ పెయిన్స్ ఏదున్నా సరే ఇంకా ఎవరికి నో చెప్పను. ప్రతి పనిలో ముందుండడానికైతే ట్రై చేస్తా, హెల్ప్ చేయడానికి ట్రై చేస్తా. నాకు ఇబ్బంది అయినా సరే అలా అని కూడా కాదు, వాళ్ళు నాకు మళ్ళీ తిరిగి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, వేరే వాళ్ళు నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి చేయాలని కూడా కాదు, నా వంతు వీలైనంత వరకైతే నేను చేస్తాను. అది నాలో ఉన్న మైనస్ ప్లస్ అయితే నాకు అర్థం కావట్లేదు. అంటే తిరిగి వాళ్ళు నాకు చేయాలని చెప్పి మాత్రం నేను అస్సలు ఆశించను, ఎవరిని కూడా హెల్ప్ అడగను. వీలైనంత వరకు నాకు నేనే చేసుకుంటాను. వాళ్ళంతట వాళ్ళు వచ్చి చేస్తారు తప్పితే నేను ఎవరిని అడగను. కానీ నేను మాత్రం అందరికీ హెల్ప్ చేయడంలో ముందుంటా. ఈ మధ్య మా ఇంట్లో వాళ్ళని తిడుతున్నారు, నీ హెల్త్ ఖరాబ్ చేసుకొని అందరికీ ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తిడుతున్నారు. మీరే చెప్పండి, ఇది నాలో ఉన్న మైనస్ పాయింటా ప్లస్ పాయింటా? నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీరు మైనస్ అని చెప్పినంత మాత్రాన ఎవరికి హెల్ప్ చేయకుండా ఉండలేను, ప్లస్ అని చెప్పినంత మాత్రాన నేనేమి పొంగి పొంగి పొర్లాడను, నాది నేనే ఉంటాను. కాకపోతే నాకు ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. సర్లేండి, నా సోదంతా వదిలేయండి. ఇంకా శ్రీమంతం ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ముత్తైదులందరూ కలిసి చాలా బాగా ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదం కూడా తనకి ఇవ్వండి. ఇంకా మిమ్మల్ని ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను. తిను ఇప్పుడు సెకండ్ శారీ అనమాట. మొత్తం తిను 3 శారీస్ మార్చుకుంది ఈ ఫంక్షన్లో. 3 శారీస్ నేనే కట్టించాను, తను కూడా ఓపికగా మార్చుకుంది పాపం. ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఫస్ట్ ఒక శారీలో కూర్చుంటాను, తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టిన శారీ మార్చుకుంది, ఇదే వాళ్ళు పెట్టిన శారీ. తర్వాత వాళ్ళ అత్త మామ పెట్టిన శారీ మార్చుకుందనమాట. అయితే థర్డ్ తను కట్టుకున్న శారీ నేనే సెలెక్ట్ చేశానండి. అయితే అక్క వాళ్ళు షాపింగ్కి వెళ్దాము రమ్మని అంటే నాకు వెళ్ళడానికి కుదరలేదు, ఇంకా వర్షం కూడా పడుతుంది బయట. 2 డేస్లోనే శ్రీమంతం ఫంక్షన్. ఇంకా ఆ టైంలో నాకు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ మమ్మీ గుర్తుకొచ్చింది. తను శారీస్ బిజినెస్ చేస్తుంది. ఇంకా తనకు వీడియో కాల్ చేసి తన దగ్గర ఉన్న శారీస్ అన్నీ చూపించమంటే తను కూడా ఓపికగా అన్ని శారీస్ చూపించింది. అప్పుడు మేము ఒక శారీ సెలెక్ట్ చేసాము. అది ఇంగ్లీష్ కలర్ అనమాట. చూస్తే అంత బాగుండదు, కడితే బాగుంటుంది. ఇదేనండి ఆ శారీ. అప్పుడు ఫోటోలో చూసి ఎవరికి ఆ శారీ నచ్చలేదు, వద్దన్నారు. కానీ మేము తనని పంపించమంటే తను ర్యాపిడో బుక్ చేసి ఒక 1 అవర్లో ఇంటికి శారీ పంపించేసింది. శారీ చూసాక అందరికీ నచ్చింది. ఇంకా శ్రీమంతం రోజు కట్టాక మాత్రం అందరికీ చాలా చాలా నచ్చింది. కొన్ని ఇంగ్లీష్ కలర్స్ అంతే కదా, చూస్తే బాగుండవు, కడితే చాలా బాగుంటాయి. ఇంకా తను కట్టుకున్న 3 శారీస్లో ఈ ఫంక్షన్లో మీకు ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆంధ్ర వాళ్ళు, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు అనమాట. ఇంకా విజయవాడ నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళు స్వీట్స్ తీసుకొచ్చారండి. ఇది చెప్పాను కదా ఆల్రెడీ, కాజా, కాకినాడ కాజా, మైసూర్ పాకు, బాదుషా. మైసూర్ పాక్ అయితే నేతిలో తీసి ఇట్లా ముంచి తీసినట్టున్నాయి, ఎంత బాగున్నాయో టేస్ట్. ఇంకా మేము ఇక్కడ గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాం అందరికీ మైసూర్ పాకు, లడ్డు, ఆకు, వక్క, పండు అన్నీ పెట్టి ఇంకా అవన్నీ ప్యాక్ చేసి తనతో అందరికీ ముత్తైదులకి ఇప్పించామన్నమాట. ఇంకా టోటల్ ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి.
ఇంకా వీళ్ళు ఇక్కడ డెకరేషన్ చూపిస్తాను చూడండి. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నైట్ 2 వరకు ఉండి, ఇదేనండి నైట్ 2 వరకు ఉండి డెకరేషన్ చేసుకున్నారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది వీళ్ళు కలిసిమెలిసి పనులన్నీ చేసుకోవడం నాకైతే చాలా నచ్చుతుందండి.